సో ఇగోండి mutton curry కూడా చేసుకుంటున్నాను. దానికోసం అయితే ఇగోండి మటన్ కూడా ఇగోండి ఒక హాఫ్ కిలో ఇది మటన్ అయితే తీసుకున్నా. దీన్ని అయితే ఇప్పుడు క్లీన్ చేసి దీన్ని ఎలా ఏం చేయాలో చూపిస్తాను. చూడండి, మటన్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఇగోండి వేరే బౌల్లోకి తీస్తున్నాను. వాటర్ అంతా తీసేయాలి ఇందులో. ఇదిగోండి చూసారా, ఇందులో వాటర్ అంతా తీసేసాను. ఇప్పుడైతే ఇందులో ఇగోండి పసుపు, ఉప్పు, ధనియా పౌడర్ అండ్ ఇగోండి కారం, ఓన్లీ ఇవేసే దీన్ని నేను కలుపుకొని ఒక పక్కన పెట్టుకుంటాను. ఆ తర్వాత ఈ కర్రీలో ఇంకేమయ్యాలో నేను తర్వాత చూపిస్తాను. ఇగోండి పసుపు వేస్తున్నాను. ఇదైతే ఒక హాఫ్ స్పూన్ చాలు. ఇప్పుడే నేను దీనికి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇగోండి 2 స్పూన్స్ అయితే వేస్తాను. తర్వాత ఇగోండి గ్రేవీ కొంచెం కావాలి కాబట్టి ధనియా పౌడర్ వేస్తున్నాను. ధనియా పౌడర్ అయితే 1.5 స్పూన్ వేసాను. తర్వాత ఇగోండి కారం కావాలి కాబట్టి నేను ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను చూడండి. వేసేసి ఇది బాగా కలుపుకోవాలి. ఇగోండి ఇలాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇవన్నీ పట్టాలి కదా మసాలాలు. ఇలా ఫస్ట్ అయితే ఉప్పు కారాలు పట్టించుకునే కర్రీ కూడా బాగుంటదండి, డైరెక్ట్ గా వేసుకునేది బాగుంటది. కానీ ఇలా అయితే ఈ మటన్ అంతా ఈ మసాలాలన్నీ అబ్జర్వ్ చేసుకుంటది. సో ఈ కూర ఇంకా బాగుంటది దాని మీద. ఇగోండి ఇలా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్న తర్వాత ఒక 15 minutes and half an hour చాలు. తర్వాత ఇది మ్యాగ్నెట్ అయిపోయిన తర్వాత దీని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే క్యాప్ పెట్టేసాను ఇలాగా. ఇగోండి ఒక పక్కనైతే ఇప్పుడు mutton curry కోసం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దానికోసం అయితే ఇగోండి ఒక 4 ఆనియన్స్ అయితే తీసి పెట్టుకున్నాను. ఇంక ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఇగోండి కొంచెం కొత్తిమీర కూడా. ఇప్పుడు ఆనియన్స్ అయితే నేను కట్ చేసి పెట్టుకుంటాను.
సో ఇగోండి ఆనియన్స్ అయితే ఇగోండి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. సో ఇగోండి mutton curry కోసం నేను కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసాను కదా, ఇప్పుడైతే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే పడుతుంది, నాన్ వెజ్కి ఎక్కువే పడుతుందండి. సో నేనైతే దీనికి ఒక 5 స్పూన్స్ అయితే వేసాను. ఇగోండి ఇగోండి ఆయిల్ హీట్ అయిపోయింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఇగోండి ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. వేసేసి ఇవైతే కొంచెం బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. సో నేను ఇందులోనే ఫస్ట్ అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకుంటాను. కలుపుకున్నాక ఇది ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి. కూరలో అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇందులోని నేను ఒక్క మసాలా అది యాడ్ చేస్తాను అంతే. చూడండి. సో ఇగోండి ఆనియన్స్ అయితే వేగుతున్నాయి. ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ లోకి రావాలి. దీంట్లో మటన్ కర్రీకి మాత్రం ఏదైనా కర్రీకి మాత్రం ఆనియన్స్ బాగా ఫ్రై అవుతేనే బాగుంటది టేస్ట్ అయితే. సో ఇవి ఇంకా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన దాకా చూద్దాం.
Happy friendship day Lichi. Thank you Hemaja.
So ఇగోండి చూసారా బాగా ఫ్రై అయిపోయి, ఇగోండి చూసారా ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇగోండి 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను నేను. వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఆనియన్స్ సూపర్ గా వేగాయి. ఇప్పుడైతే నేను కూర వేసేస్తున్నాను, మనం కలిపి పెట్టుకున్న మటన్ అయితే. వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది ఒక 5 మినిట్స్ అయితే ఇలాగే ఈ మసాలాలతోనే ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత నేను విజిల్స్ పెట్టుకుంటాను. ఇలాగైతే ఇలాగే ఫ్రై అవ్వాలి. సో ఇగోండి కూర అయితే నేను చెప్పాను కదా ఒక 15 మినిట్స్ అయితే బాగా ఫ్రై అవ్వాలని. సో ఫ్రై అయిపోయింది, మసాలా అంతా బాయిల్ అయింది కదా. బాయిల్ అయిన తర్వాత నేను ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఈ గిన్నెలోనే వాటర్ వేస్తున్నాను చూడండి, మసాలాలు పోకుండా.
ఇదిగోండి వాటర్ అయితే వేస్తున్నాను. జస్ట్ కూర ములిగినంత వరకు చాలు. వాటర్ వేస్తాం కదా, వేసిన తర్వాత ఒకసారి కూర అంతా బాగా కలుపుకొని సాల్ట్ అయితే నేను బాయిల్ అయిపోయిందో చూస్తానండి. మనం అయితే కూరలో మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా. సో ఇగోండి దీనికి క్యాప్ పెట్టేస్తాను. క్యాప్ పెట్టేసి ఒక 5 విజిల్స్ అయితే రావాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. సో ఇగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇంతే, నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇగోండి స్టవ్ ఆఫ్ చేసేసి క్యాప్ పెట్టేసుకున్నాను మళ్ళీ. సో ఇగోండి వేడి వేడి మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.